నమస్కారం ఫ్రెండ్స్. ఈ 30 Wellness Secrets ఏంటి, 3 స్టెప్స్ అప్రోచ్ ఏంటి టు ప్రివెంట్ లైఫ్ స్టైల్ రాకుండా ఎలా కాపాడుకోగలం, వచ్చితే ఎలా తగ్గించుకోవాలా చూద్దాం. 2014లో the time my age is 55 years. అప్పుడు ఏమైంది, నాకు రోజులో పొద్దున ఒక 5 ట్యాబ్లెట్లు, నైట్ 6 ట్యాబ్లెట్లు. డయాబెటీస్ ఉంది, కొలెస్ట్రాల్, బీపీ, కిడ్నీ స్టోన్ ఉంది, ఓవర్ వెయిట్, బెల్లీ ఫ్యాట్. ఇప్పుడు రీసెంట్గా నేను ఒక లాస్ట్ 3 ఇయర్స్ నుండి సర్వేలో ఏం చేశాను, ఐసీఎంఆర్ అపోలో వాళ్ళు ఏం చెప్తున్నారు, 68% of Indian population over weight ఉంటా. Hypertension, I had hypertension, 35% population has got. Diabetes వచ్చి 27% ఉందట. ఫ్యాటీ లివర్ వచ్చేసి 65%. ఒకప్పుడు ఫ్యాటీ లివర్ మందు బ్యాచ్కి వచ్చేది అనమాట. ఇప్పుడు మందు లేకుండా నాన్ ఆల్కహాలిక్ ఫ్యాటీ లివర్ అంటారు అనమాట. తర్వాత రోజు 11 మెడిసిన్స్ చేసేవాడిని. దాని మీద నాకేం సర్వేలే. కాకపోతే కొలెస్ట్రాల్ ట్యాబ్లెట్లు వేసుకోవడం వల్ల కంట్రోల్లో ఉంది నాది. 81%కి జనాలకి కొలెస్ట్రాల్ ఉందన్నమాట. థైరాయిడ్ డిస్ఫంక్షన్ నాకు బాగానే ఉంది, ఏం ప్రాబ్లం లే, దీని కూడా లేదు. డి విటమిన్, ఇది చాలా బ్లడ్ టెస్ట్ ఉండదు. డి విటమిన్ డిఫిషియన్సీ ఎంత చూసారు, 82%. డి విటమిన్ బ్లడ్ టెస్ట్ ఉండదు. B12 deficiency కూడా చాలా మందికి ఉంది, మోర్ దెన్ 50% ఉంటుంది. ఇన్సులిన్ రెసిస్టెన్స్ అంటారు దాన్ని, fasting insulin test. D vitamin, B12, fasting insulin test జనరల్గా చాలా ప్యాకేజీలు ఉండవు, దాని మనకు తెలియదు అనమాట. 90% మనుషులకి ఇన్సులిన్ రెసిస్టెన్స్ ఉందన్నమాట. ఈ 10 హెల్త్ ప్రాబ్లంలో నాకు 2 లేవు. అంటే నా హెల్త్ స్కోర్ ఎంత ఉంది చెక్, మార్నింగ్ 10 లైఫ్ స్టైల్ డిజార్డర్ చూసుకోవాలన్నమాట. నా హెల్త్ స్కోర్ 10లో 2, 2 ఓకే అనమాట. 8 ప్రాబ్లంలు ఉన్నాయి. అంటే అప్పుడు ఈ మూడు టెస్టులు చేసుకోలేదు, కానీ కన్ఫామ్గా అందరికీ డి విటమిన్ తక్కువ ఉంటుంది, B12 తక్కువ ఉంటుంది. ఆ తర్వాత ఇన్సులిన్ రెసిస్టెన్స్ 90% మనుషులకు ఉంటుంది. ఎందుకో చూద్దాం. దీనికి కారణాలు ఏంటంటే మనం చేసేటువంటి 10 రాంగ్ హ్యాబిట్స్. అందులో ఈవెన్ ఒక్క రాంగ్ హ్యాబిట్ ఉన్నా కూడా మనకు బ్యాండ్ పడుద్ది. నాకు 3 రాంగ్ హ్యాబిట్స్ లేవు. ఏంటి, చక్కగా నిద్రపోయేవాడిని 8 అవర్స్, 7 అవర్స్, స్ట్రెస్ ఉండేది కాదు, డైలీ వాకింగ్కి వెళ్ళేవాడిని. మిగతా నాకు తెలియదు. ఈ 7 రాంగ్ హ్యాబిట్స్ ఏందో మనం దీని క్లాసులో నేర్చుకుందాం. అంటే 70% మిస్టేక్ చేస్తున్నాను అనమాట నేను. తర్వాత 7 essentials for good health, there are 7 ఉన్నాయి. దాంట్లో 10 డైలీ హ్యాబిట్ దినచర్య అనమాట. This I created last 4-5 ఇయర్స్లో. అందులో నాకు 30% తెలుసు, అందులో 30% ఫాలో అయ్యండి. ఏంటి ఆ 30% చెప్పాను కదా, చక్కగా నిద్రపోయేవాడిని, ఎక్సర్సైజ్ చేసేవాడిని, స్ట్రెస్ లేదు, మిగతా అన్నింటిలో కుంపు చేసేవాడు అనమాట. దానివల్ల నా హెల్త్ పాడైపోయింది అనమాట. మనకు కావాల్సింది ఏంటి, రైట్ నాలెడ్జ్ కావాలి, డిసిప్లిన్ కావాలి. నాలెడ్జ్ కావాలంటే మనం టైం స్పెండ్ చేయాలి. నేనేం చేశాను, ఈ బుక్ చదివాను, డాక్టర్ మంత్రి గారి బుక్ చదివాను, ఆయన వీడియోలు విన్నాను. తర్వాత ఒక 3-4 మంత్స్లోనే ఇంప్రూవ్మెంట్ అనమాట, సబ్స్టాన్షియల్ ఇంప్రూవ్మెంట్. ఆ తర్వాత I invested last 11 ఇయర్స్లో మోర్ దెన్ 8,000 అవర్స్ స్టడీ చేశాను అనమాట. ఇవన్నీ వీడియోలు వింటుంటా.
తర్వాత ఏంటి చూడండి, నల్ల డిఫరెన్స్ విత్ ఇన్ 4 మంత్స్లో డిఫరెన్స్ అనమాట. ఏమేమి ఉంది? 69 కిలోలు నుండి 60 కిలోలు అయిపోయాయి. 9 కిలోలు వెయిట్ తగ్గా, 3 ఇంచెస్ వెయిట్ సైజ్ తగ్గిపోయింది, బీపీ నార్మల్ అయిపోయింది, మెడిసిన్స్ అన్నీ పోయినాయి 4 నెలల్లోనే. దానికి ఏం చేశాను చూడండి, మనం చూసాం కదా, 20% హెల్త్ స్కోర్ నుండి 90% వచ్చాను నేను. ఓన్లీ ఒక డయాబెటిక్ ఉంది, without medicine it is around 7.3% అనమాట. తర్వాత డైలీ రాంగ్ హ్యాబిట్స్ అంతకుముందు 7 చేసేవాడిని, ఇప్పుడు 0. గత 10-11 ఏళ్ళ నుండి ఏ రాంగ్ హ్యాబిట్స్ లేవు. ఆ తర్వాత ఈ 7 essentials for good health 100% నేర్చుకున్నా. అంతకుముందు ఒక 3 ఫాలో అయ్యాను, ఇప్పుడు 100% ఫాలో అవుతున్నా. దినచర్య 100%, 10 డైలీ హ్యాబిట్స్ దినచర్య 100% ఫాలో అవుతున్నాను. మిస్టేక్స్ ఏం చేయట్లేదు, హెల్త్ స్కోర్ మానిటర్ చేసుకుంటున్నాను. తర్వాత 2024 డిసెంబర్లో I went to give a session. ఇప్పుడు హాస్పిటల్లో క్లాసులు ఇస్తున్నాను అనమాట ఫ్రీగా. ఆ తర్వాత మా వైఫ్ నేను ఎలా ఇంప్రూవ్ అయ్యింది, అందరూ కొంతమంది గ్రూప్ మెంబర్స్. తర్వాత ఈ క్లాసులు ఇస్తుంటాను అనమాట. యూట్యూబ్లో వీడియోలు ఉన్నాయి వినండి. స్కూల్స్లో క్లాసులు, తర్వాత ఇది క్లాస్ స్కూలు, తర్వాత గవర్నమెంట్ ఆర్ట్స్ కాలేజీ, తర్వాత ఇది ఒక స్కూల్లో క్లాసులు, అశోక్ లైలాండ్, తర్వాత కియన్ పూనా ఎల్ఎన్టీ, I mean పూనాలో వోల్టాస్ ఎల్ఎన్టీలో క్లాసులు ఇస్తుంటాను. రీసెంట్గా క్యాంప్ అనమాట, సాయిధామం అనే అద్భుతం, డాక్టర్ నరేష్ గారు అద్భుతమైనటువంటి ప్రోగ్రామ్. అక్కడ అద్భుతంగా ఫాస్టింగ్ పెడతారనమాట, 15 డేస్ 20 డేస్ కూడా అద్భుతంగా ఇంప్రూవ్ అవ్వచ్చు. తర్వాత అక్కడ తర్వాత ఇది ఆర్తి ల్యాబ్స్ అండ్ స్కాన్స్లో కూడా ఒక సెషన్ ఇచ్చారనమాట. నేను గత 1.5 ఇయర్ నుండి గురుకుల్లో ఫ్రీ క్లాసెస్ ఇస్తున్నాను, నేర్చుకోండి మీరందరూ. నా పేరు గంగేశ్వరరావు. చూడండి ఎలా ఇంప్రూవ్ అయ్యాను. నా ఆటోమొబైల్ ఇంజనీర్ని గత 11 ఇయర్స్ నుండి ఫ్రీగా గైడ్ చేస్తున్నాను. మీరందరూ కూడా యూట్యూబ్ వినండి, Wellness Secrets యూట్యూబ్ ఛానల్కి వెళ్ళండి, అందులో వీడియోస్ ఉన్నాయి, టైం స్పెండ్ చేసి నేర్చుకోండి. మనకు కావాల్సింది రైట్ నాలెడ్జ్ కావాలి, దాంతోపాటు డిసిప్లిన్ కావాలి. ప్రతి సండే 7 PMకి నాది ఇంగ్లీష్లో సెషన్ ఉంటుంది, వినండి. I'm not a doctor, I'm not giving any medical advice. So మీరందరూ కూడా invest time in learning. Thank you very much for listening. మీకు నచ్చితే ఈ వీడియో షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.